ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 16వ వచనము. అనుదినము తప్పక సేవించున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. ప్రతిదినం తప్పకుండా మనము దేవుణ్ణి సేవించేవారిగా ఉండాలి. దేవుని మనం ప్రేమించేవారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉండాలి. దేవుడు మనల్ని రక్షిస్తాడు, విడిపిస్తాడు, తప్పించే దేవుడు అంటున్నాడు. క్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు, మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. దానియేలు సింహాల బోన్లో వేసినప్పటికీ దేవుడు దానియేలును ఎంతగానో రక్షించాడు, కాపాడాడు. మనం చూస్తున్నాం మన జీవితాల్లో కూడా శ్రమలలో దేవుడు మనకు తోడై ఉంటాడు. కష్టాలలో దేవుడు మనకు సహాయం చేస్తాడు, బాధలు తొలగిస్తాడు, సమస్యలన్నీ కూడా తొలగించే దేవుడు అంటున్నాడు. అనారోగ్యంతో బాధపడుతుండగా దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు, బాగు చేసే దేవుడు అంటున్నాడు. ప్రతి అక్కరాలు కూడా దేవుడు తీరుస్తాడు. మనకు నప్పులు తీర్చి ఆశ్రయించి దీవించే దేవుడు అంటున్నాడు. మనం దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి, దేవుని ఆశ్రయించేవారిగా ఉండాలి, దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి, దేవునికి ఇష్టలుగా మనం దేవుని ప్రియులుగా జీవించాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దానియేలు ప్రతిదినం దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లుగా మనం కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉన్నట్లుగా దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేస్తాడు, మన జీవితాలు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి అనుదినం ప్రభ నాయన, అయా తప్పక సేవిస్తున్న ప్రభ నాయన, దానియేలు ప్రభ రక్షించిన దేవుడో ప్రభా. అవును తండ్రి నీకు స్తోత్రాలు నాయన. తండ్రి మమ్మల్ని కూడా ప్రభా నీకు స్తోత్రాలు, రక్షించేవాడు, విడిపించే దేవుడు. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభ. ప్రతిరోజు ప్రభ నాయన నిసలు మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు. నిన్ను ప్రేమించేవారిగా ఉండాలయ్యా, నిన్ను సేవించేవారిగా ఉండాలి ప్రభా, నీ మాటకు లోబడేవారిగా ఉండాలి నాయన. నీకు ఇష్టంగా ప్రియులుగా మేము జీవించాలి నాయన. నీకు స్తోత్రాలు తండ్రి నాయన. ప్రతి నిమిషాలు మొరపెట్టేవారిగా ఉండాలి నాయన. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు స్తోత్రములు తప్పించే దేవుడు, విడిపించే దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్ర. శ్రమలలో మాకు తోడై ఉండే దేవుడవు నాయన. అయ్యా తండ్రి మాకున్న బాధ సమస్యలన్నీ కూడా ప్రభా నువ్వు తొలగించేవాడవు ప్రభా. నీకు స్తోత్రాలు. మేలు చేసే దేవుడవు నాయన. అయా గొప్ప కార్యములు జరిగించేవాడవు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి.
యేసయ్యానికి వందనాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయనకి స్తోత్రాలు. ఎవరి ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించడానికి స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయతిగా మనం రక్షిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.